అయినా ముఖ్యమంత్రిని బూతులు తిడితే జైల్లో పెట్టక ముద్దెట్టుకుంటారా?
అంబటి రాంబాబు గారు ChandrababuNaidu గారిని అనలేదని ఆయన క్లారిటీగా చెప్పడం జరిగింది. ఒకవేళ అన్నారు అని మీరు అనుకున్నా లీగల్గా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తానని కూడా చెప్పడం జరిగింది. లీగల్గా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తారుగా. జరిగిన దాడి గురించి నాగబాబు గారు మాట్లాడరే, దాన్ని ఖండించరే, దాడిని ఖండించాల్సిన అవసరం లేదా? సరే, ఇప్పుడు ChandrababuNaidu గారు అమ్మని తిడితే ముద్దు పెట్టుకుంటారా, జైల్లో పడేస్తారా అని ఆయన అంటున్నారు. మీ అమ్మగారిని తిడితే ఏం చేస్తారు?
లోకేష్ గారికి ఇదే చెప్తున్నాను, నేను మీకు అండగా ఉండి పదిహేను పదిహేను సీట్లు పశ్చిమ గోదావరి నుంచి ఇస్తే మీరు నా తల్లిని దూషించారు. తెలుగుదేశం పార్టీని, లోకేష్ గారిని క్షమించను, మర్చిపోకండి. కాపాడతారు.
నేను అడుగుతున్నా, చెప్పమనండి ఆయన్ని. మీ అమ్మగారిని తిడితే మీరేం చేస్తారు? మీరు ఖచ్చితంగా ముద్దే పెట్టుకుంటున్నారు. ఇప్పుడు మీరు ఖచ్చితంగా ముద్దే పెట్టుకుంటున్నారని కూడా తెలియజేస్తున్నాను ఆయనకి. నేను అనేది ఏంటంటే, మీ అమ్మగారి, ఇప్పుడు సీఎం గారి అమ్మగారి మీద ఉన్నటువంటి గౌరవం మీ అమ్మగారి మీద కూడా కొంత చూపిస్తే బాగుంటుందని నాగబాబు గారికి తెలియజేస్తున్నాను.